నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా సభ్యులందరూ కూడా ఈ రోజు మహాన్యూస్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రోడ్డెక్కారు ఈ రోజు పత్రికా విలువలను నేడు ప్రజలకు మంచి చెడు వివరిస్తున్న మహా న్యూస్ పైన టీఆర్ఎస్ దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము పలమనేరు నుంచి మీ సత్తులు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పొలమనేరు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము కోరుతున్నాం అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం హైదరాబాద్లో జరిగిన మహాన్యూస్ ఛానల్ ఆఫీస్ పైన దాడి చేసిన దానిపైన పల్నూరు నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు దీన్ని అమానుషంగా ఖండిస్తున్నాం ఎందుక ఎందుకనగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా జర్నలిస్టు పైన దాడి చేస్తూ వెళ్తే జర్నలిస్ట్ వాళ్ళు ఎంతో ఐక్యమత్యంతో ఈ జన్లీ ప్రా ప్రాణాపాయంగా తీసుకొని రాత్రి పగులు కష్టపడి అమానుష్యులు పనిచేస్తున్నారు అయినా కానీ ఈ జర్నలిస్టులు జర్నలిస్టు పైన దాడి అక్కడక్కడ జరుగుతూనే ఉండాలి దీన్ని ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకుని జర్నలిస్టు పైన చేసిన దీన్ని ఖండించాలని మేము పలువురు నియోజకవర్గం నుంచి కోరుతున్నాం